గత 40 ఏళ్ల నుంచి సమాజ హితం కోసం, సమాజ బాగు కోసం అనేక ఉద్యమాలు చేస్తూ నో టొబాకో ఉద్యమాన్ని గత 40 ఏళ్లుగా కొనసాగిస్తున్నటువంటి డాక్టర్ ఓగూరి నాగేశ్వరరావు గారిని నిజంగా అభినందించాలి. వారు ఈరోజు ఆ రోజు అని కాదు, వర్షం ఎండ వాన లేకుండా చిన్న పిల్లగాళ్ళలాగా బస్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర, అదే ఊడ్చే చీపర్ల వాళ్ళ దగ్గర కూడా ఒక బ్యానర్ పట్టుకొని ఫోటోలు తీసి చైతన్యం చేస్తూ ఉంటారు. వారికి అవసరం లేదు. ఈ సమాజం నా వల్ల కొంతైనా బాగుపడితే సంతోషించే మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ ఓగూరి నాగేశ్వరరావు గారు. ఆయన నిజంగా వారి గురించి చెప్పాలంటే నో టొబాకో ఉద్యమాన్ని మే 1 నుంచి మే 31 వరకు తప్పకుండా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేసి కనీసం ఒక ఇద్దరినైనా నేను చైతన్యం చేస్తే నా జీవితం ధన్యమైందనేటటువంటి మనసు ఉన్నటువంటి ఒక మంచి మనిషి ఓగూరి నాగేశ్వరరావు గారు. అదేవిధంగా వారు డబ్బు సంపాదించాలనే ఆశ లేదు. వారు ఏదైనా సంపాదిస్తే అది సమాజ హితం కోసం ఖర్చు పెట్టే తత్వం ఉన్నటువంటి ఒక గొప్ప మనిషి. ఉదాహరణకు నేను ఒక కళాకారుడిగా వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు నాతో చెప్పిన ఫస్ట్ మాట ఏంటి అంటే, మోహన్ గారు, నేను సమాజం కోసం ఒక మంచి పని చేస్తున్నాను, దానికి మీ సహకారం కావాలి అని అంటే, సార్ చెప్పండి మీకు ఏం కావాలి అంటే, నో టొబాకో ఉద్యమం చేస్తున్నాను, దాని మీద ఒక మంచి పాట రాసి మీరు అందించాలంటే జయరాజు గారిని పిలిచి జయరాజు గారితో ఆ పాట రాయించాం. ఆ పాట విజయవంతంగా సమాజంలో చాలామందిని చైతన్యం చేస్తుంది. ఇప్పుడు ఓగూరి నాగేశ్వరరావు గారి యూట్యూబ్ ఛానల్లో ఉంది. దాంతోపాటు హిందీలో చేశాము. అలాగే వారిపై ఒక గొప్ప పాట చేశాము. ఇలాంటి గొప్ప వ్యక్తి మాలాంటి కళాకారులను ఉద్యమంలో మమేకం చేసి మమ్మల్ని కూడా చైతన్యం చేస్తూ మమ్మల్ని కూడా దాంట్లో భాగస్వామ్యం చేయటం నిజంగా మాకు ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా గురుగారు ఒక చిన్న పాట పాడి ముగిస్తాను. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. Thank you.